మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గత మూడు రోజుల క్రితం జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ కు సంబంధించినటువంటి అంశాలపై చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో పార్లమెంట్ లో ఉన్నటువంటి ఆ సభలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు Ambedkar గారు ఉదాహరిస్తూ వ్యాఖ్యానించిన జరిగినటువంటి చర్చలో ఆ చర్చలో గౌరవ amit shah గారు హోంశాఖ మాత్యులు Ambedkar గారి పైన ఉన్నటువంటి అక్కసును వెల్లగక్కి వారి యొక్క సిద్ధాంతం ఎట్లా అంటే భారత రాజ్యాంగం పైన Ambedkar గారి పైన వారికి ఉన్నటువంటి అక్కసును నిండు సభలో వెలిపించడం జరిగింది. amit shah గారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ Ambedkar గారిని యావత్ ప్రపంచమంతా కూడా కీర్తిస్తున్నటువంటి సందర్భంలో భారతదేశ రాజ్యాంగం ద్వారా శాసనం ద్వారా ఏర్పాటువంటి ఒక ఉభయ సభలలో గౌరవంగా వారి యొక్క నామాన్ని తీసుకున్న తీసుకోవాల్సినటువంటి amit shah గారు, మీరు అంబే Ambedkar గారిని ఆ ప్రతిసారి జపం చేస్తున్నారు, మీకు ఫ్యాషన్ అయిపోయింది, ఆ దేవుడిని స్మరించుకుంటే మీరు స్వర్గం పోతారు అంటే Ambedkar గారిని స్మరించుకుంటే మేము నరకం పోతామరా? మీ యొక్క ఆలోచన విధానం, మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ విధంగా మీరు మాట్లాడినటువంటి మాటలు వెనక్కి తీసుకోవాలి.
మొన్నటి పార్లమెంటు సభలో amit shah గారు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి మాకు నిజమైనటువంటి దేవుడు మా దేవుడు Ambedkar. మేము ఈ రోజు సమాజంలో ఉన్నామంటే కూడా ఆయన పెట్టినటువంటి భిక్షనే, ఆయన ద్వారా నడిచేటువంటి నడకనే మాది. ఆయనను ఎవరైనా ఎంతటి వారైనా అగౌరవపరిస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఊకుండము, సహించము. మా దేవుడిని ఎవరు ఒక మాట అన్నా ఊకునే ప్రసక్తే లేదు. దేవుణ్ణి ఎవరు ఏ రకంగా మొక్కుతారో ఏ రకంగా మొక్కుతారో అనేది అది ఎవరికైనా మనసులో ఉంటుంది. నిండు సభలో Ambedkar గారు పేరు తీస్తే ఆ మాట అనుడు మాత్రం అది చాలా తప్పిదం. దయచేసి మీరు మాట్లాడిన మాటలు దయచేసి వెనుక తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మొన్న ఢిల్లీలోని పార్లమెంట్ భవన్ లో సమావేశాల సందర్భంగా గౌరవ హోంశాఖ మంత్రులు amit shah గారు Ambedkar గారిని కించపరిచే మాటలు మాట్లాడి అవమానపరిచినందున ఈ రోజు ధర్మపురి సేవ కేంద్రం లోపల దళితులమంతా ఏకతాటిపై ఉండి నిరసన చెబుతూ మేము ఈ రోజు నిరసన చేయడం జరిగింది. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ దేశాల్లో గొప్ప వ్యక్తి, గొప్ప ఆర్థిక తత్వవేత్త, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో రిజర్వేషన్ ఫలాలు అందించిన ఆయన Ambedkar మా దేవుడు. Ambedkar దేవుణ్ణి అవమానపరిచే మాట ఈ రోజు మేము ఎత్తున దళిత సంఘాల పక్షాన నిరసన చెప్తూ మాట్లాడిన వ్యాఖ్యలు ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉండి Ambedkar కించపరిచే మాట్లాడడం మా దళిత జాతిని అవమానపరిచినట్టు భావిస్తూ ఈ రోజు కార్యక్రమం చేసినాం.